అందరికీ నమస్కారం. మనకి తరచుగా వినపడే మాట ఏమండి, నాకు థైరాయిడ్ వచ్చేసింది, ఈ రోజు థైరోసిన్ వేసుకుంటున్నాను, రోజు పొద్దున్న సాయంకాలం కూడా, అయినా ఏమీ తగ్గట్లేదు. ఈ కంప్లైంట్లు మెయిన్గా లేడీస్ దగ్గర నుంచి చాలా వస్తుంటాయి. దీనికి చాలా చిన్న టెక్నిక్, ఇది చాలామందికి చెప్పాను, బట్ తగ్గింది. పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి బాధపడ్డ వాళ్ళు కూడా తగ్గించుకోగలిగారు. సో ఒక చిన్న ముద్ర, ఈ ముద్ర చెప్తాను, ఇది అంత జాగ్రత్తగా చూసి ప్రాక్టీస్ చేయండి. రోజు పది పది నిమిషాలు చొప్పున వేసుకుంటే సరిపోతుంది. ఈ మధ్య వేలుని తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి, బొటన వేలు కింద ఇక్కడ పెట్టి బొటన వేలుని క్లోజ్ చేసి ఈ చూపుడు వేలు పై కనుపు దగ్గర ఇలా మలచండి. ఇది పట్టుకెళ్ళి మోక మోకాల మీద అలా పెట్టుకోండి. రెండో చేత్తో కూడా అంతే అంతే. ఒక పది నిమిషాలు, పొద్దున్న పది నిమిషాలు, సాయంకాలం పది నిమిషాలు చాలు. మీకు ఒకటి రెండు వారాల్లోనే మీకు తేడా తెలిసిపోతుంది. మీరు అప్పుడు కావాలంటే మీరు రెండు ట్యాబ్లెట్లు వేసుకునే ఒక ట్యాబ్లెట్లోకి రండి. అయినా కానీ ఇంకో పది రోజులు చూస్తే అయినా కానీ థైరాయిడ్ ఏం పెరిగి ఉండదు. అప్పుడు మొత్తం మానటానికి స్టెప్ బై స్టెప్ మీరు ఎంతకాలం నుంచి ఉంది, ఎంత క్రానిక్ అనే దాన్ని బట్టి మీరు ఆ డోసేజ్ నిర్ణయించుకోవచ్చు. అయితే ఇది గ్యారంటీగా తగ్గుతుందని చెప్తున్నాను. మీరు పే చేసి మీకు ఎన్నాళ్ళకి తగ్గింది ఏమిటి అని కూడా మాకు రిపోర్ట్ చేయండి. ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళు కూడా తగ్గిందని చెప్పారు. సో మీరు కూడా ఉపయోగించుకోమని కోరుతున్నాను.